రామాపురం కథలు ఈరోజు మనం 8వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? పొద్దున్నే ఆ పచ్చని పల్లెటూరు చల్లగా వీస్తున్న గాలికి, కొక్కరొక్కో అని అరుస్తున్న కోళ్ళ చప్పులకి ఆ ఊరు నిద్ర లేచేసింది. సాగరిక అమ్మ తెల్లారక ముందే లేచి సాగరికకు మంచిగా వేడివేడిగా వడలు చేసి ప్లేట్లో పెట్టి సాగరిక స్నానం చేసి వచ్చే లోపల అల్లం పచ్చడి రుబ్బుతూ కూర్చుని ఉంది. అప్పుడే సాగరిక చక్కగా స్నానం చేసి వచ్చి ఇక అమ్మ రోట్లో రుబ్బుతున్న అల్లం పచ్చడిని వేసుకుని వడలు తింటూ కూర్చుంది. పక్కనింటి అమ్మాయి కూడా, అక్క నేను రెడీ అయిపోయాను, నువ్వు రెడీ అయ్యావా అంటూ వచ్చి సాగరిక పక్కన కూర్చుంది. ఇదిగో తింటున్నాను బుజ్జి, రా నువ్వు కూడా వడలు తిందువుగాని అని సాగరిక పిలిచింది. లేదక్కా, ఈరోజు మా అమ్మ పొంగనాలు చేసింది, అవంటే నాకు చాలా ఇష్టం, నేను నీకు కూడా కొన్ని బాక్సులో పెట్టి తీసుకువచ్చాను అంటూ ఆ అమ్మాయి బాక్సు చూపించింది. ఇక సాగరిక పక్కన కూర్చొని ఉన్న ఆ అమ్మాయి సాగరిక కోసం ఎదురు చూస్తూ ఉంది. సాగరిక అమ్మ త్వర త్వరగా ఆ పచ్చడంతా రుబ్బేసి గిన్నెలోకి తోడిపెట్టి, ఇదిగో బుజ్జి, నేను కూడా మీరు మధ్యాహ్నం తినటానికి వేడివేడిగా పులావ్ చేసి పెట్టాను, అదైతే పాడవకుండా ఉంటుంది కదా, మీరు చక్కగా పెరుగు చట్నీ వేసుకుని తినొచ్చు కదా అని సంచిని చూపిస్తూ పక్కనే పెట్టింది. ఇదిగో నీళ్ళ సీసా కూడా దీనిలోనే పెట్టాను, మీరు రోజుకి 4-5 సార్లు తాగండి వాటరు అని చెప్పింది. అప్పుడు ఆ పిల్ల, అత్తా నువ్వు నీళ్ళైతే పెడుతున్నావు, మేము ఒంటికి వెళ్ళాలి అంటే అక్కడ బాత్రూంలు ఉండవు కదా, నీళ్ళు ఎక్కువగా తాగితే మాకు చాలా కష్టమవుతుంది అత్తా అని చెప్పింది. సాగరిక మరియు సాగరిక అమ్మ ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోయారు. సరే సరేనమ్మా జాగ్రత్త, కానీ కొంచెం కొంచెమైతే తాగుతూ ఉండండి మధ్య మధ్యలో అని చెప్పి ఇక రెడీ చేసిన బ్యాగ్స్ని ఇచ్చేసింది. సాగరిక చక్కగా రెడీ అయిపోయి ఆ బ్యాగ్లను పట్టుకుని బస్టాప్ దగ్గరికి వెళ్ళి నుంచుంది. ఇక 8 గంటలకు 5 నిమిషాలు ఉంది అనగా వాళ్ళు అన్నీ అక్కడ సిద్ధం చేసేసుకున్నారు. ఈరోజు కూడా అమ్ముడు పోవు అన్న ఉద్దేశంతోనే సాగరిక ముందుగా తన మనసును స్థిరపరచుకుంది. అప్పుడే బస్సు ఎక్కుతూ ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని లాక్కొచ్చి, నాకు నిన్న కూడా కొనిపించలేదు, ఈరోజు తప్పకుండా నాకు లడ్డు కొనిపించమ్మా అంటూ గొడవ చేసేశాడు. వాళ్ళ అమ్మ సాగరిక చేతిలో 20 రూపాయలు పెట్టి, ఒక లడ్డు ఒక అరిసివ్వమ్మా, వీడు నన్ను నిమ్మలంగా ఉంచేలాగలేడు అని అంది. సాగరిక, అయ్యో పర్లేదక్కా, ఇదిగో బాబుకి నేను ఈ చిన్న లడ్డు ఇస్తానులే అని తన బాక్స్లో తెచ్చుకున్న లడ్డుని ఇవ్వబోయింది. ఆమె, భలేదానివేలే, నేనేదో ఊరికే అన్నాను అలాగా, వీడు అడిగినవన్నీ కొనిస్తే మరలా మంకు పట్టుపడతాడు అని, అంతేకాని నువ్వు చేసుకున్నది నాకెందుకమ్మా, ఇదిగో 20 రూపాయలు ఇవ్వు, 20 రూపాయలకి ఆ స్వీట్ డబ్బా మీద పెట్టేసి నిలబడింది. ఇక చక్కగా సాగరిక తను అడిగినట్టు ఒక అరిసా లడ్డుని పేపర్లో చుట్టి ఇచ్చింది. అబ్బాయి బస్సు ఎక్కి సంతోషంగా తింటూ బస్సు దూరంగా వెళ్లేదాకా అబ్బాయికి బాయ్ చెప్తూ వెళ్ళాడు.
సాగరిక చేతిలో 20 రూపాయలు చూడగానే అవి రెండు రెండు లక్షలు చూసినంత సంతోషం కలిగింది తనకి. వాటిని కళ్ళకు అద్దుకుని తన చేతి పర్సులో పెట్టుకుంది. ఇక ఊరికి జనము రోజులాగే చూస్తూ పోతున్నారు ఆ ఊరి జనమంతా. కానీ ఎవ్వరూ ఒక్కరు కూడా సాగరిక దగ్గర వచ్చి కొనలేదు. సాగరిక కూడా వాళ్ళ వైపు చూడనే చూడకుండా మౌనంగా తను తెచ్చుకున్న ఒక పుస్తకాన్ని కూర్చొని చదువుతూ ఉంది. మధ్య మధ్యలో వాటి నుండి కొన్ని ప్రశ్నలను అమ్మాయికి అడిగి కొన్ని పాఠాలని కూడా నేర్పిస్తూ ఉంది. అప్పుడే మధ్యాహ్నం అవగానే బస్సు పక్కన ఊరిది వచ్చేసింది. సాగరికను చూసి అక్కడ ఆపారు. ఆ బస్సులో వాళ్ళంతా కొంతమంది దిగి, నువ్వు పొద్దున రాణిగారి అబ్బాయికి స్వీట్ ఇచ్చావంట కదా, మా పిల్లలు బస్సులో రుచి చూశారట, ఒకటే గొడవ, ఇక్కడ తప్పకుండా ఆపాలని గొడవ చేసి మరీ బస్సును ఆపించారు అంటూ ఒక 10 మంది తలా 100 రూపాయలకి కొనేసుకున్నారు. సాగరిక మరియు పక్కనింటి అమ్మాయి ఎంతో సంతోషంగా వాళ్ళందరికీ కాగితపు సంచుల్లో ప్యాక్ చేసి ఇచ్చింది. అప్పుడే కండక్టర్ కూడా దిగి, మా డ్రైవర్ కూడా ఒక 100 రూపాయలకి తీసుకురమ్మన్నాడమ్మా, ఇవ్వు నాకు కూడా ఒక 100 రూపాయలకి కట్టివ్వు అని అన్నాడు. సాగరిక, బాబాయ్ 100 రూపాయలకే ఉన్నాయి, తెచ్చినవన్నీ అయిపోయాయి, రేపు తప్పకుండా మీకోసం మరలా మంచి మంచిగా వేడివేడిగా చేసి తీసుకొస్తాను అంటూ ఇద్దరికి చెరొక 50 రూపాయలకి కట్టించింది. సరేనమ్మా, నాకు మాత్రం రేపు 100 రూపాయలకి కావాలి, తప్పకుండా తీసుకుంటా నేను. నా ఇంటి దానికి అరిసెలంటే చాలా ఇష్టం, మా బుడ్డోడికి లడ్డూలంటే ఇంకా ఇష్టం అని చెప్పి ఆ కండక్టర్ సంతోషంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగరిక సంతోషంగా ఆ ఖాళీ సీసాలను చక్కగా బ్యాగ్లో పెట్టేసుకుని ఇద్దరు ఇంటికి బయలుదేరారు. వాళ్ళిద్దరూ అలా ఇంటికి వస్తూ ఉంటే మధ్యాహ్నానికి ఆ ఊరి మునుసుబు ఎదురుపడ్డాడు. వారి వైపు కొర కొరా చూస్తూ టువాల్ని విదిలించుకొని ఏదో ఎదురు పడకూడంది ఎదురొచ్చినట్టుగా విసవిసలాడుతూ ముందుకు నడిచాడు. వెంటనే పక్కన ఒక అతను, ఏంటి మునుసుబు గారు అంత రుసరుసలాడిపోతున్నారు అని అడిగాడు. ఏముంది, మన ఊరికి పోయే కాలం వస్తే అమ్మాయిలు ఆరెందులైపోయి అగచాట్లన్నీ వారికే అన్నట్లు వీధుల మీద పడి తిరుగుతూ ఉంటే నేను ముందే చెప్పాను, అక్కడికి రాని అగచాట్లు ఎందుకు, ఇంటికి వెళ్ళమని, వింటేనా? ఇదిగో ఈరోజు తెలిసి వచ్చినట్టుంది, మూటాముళ్ళు సర్దుకొని వెళ్తుందిగా ఆ సరోజిని కూతురు అని రుసరుసలాడాడు. సరేలే మున్సుబు గారు, మనకెందుకు, వాళ్ళ కష్టాలేవో వాళ్ళు పడుతున్నారు కదా, మనం ఆరుస్తామా తీరుస్తామా చెప్పండి అని మునుసుబు ఇచ్చే సమాధానం కోసం ఎదురు చూడకుండా మాట్లాడకుండానే ఇక మాటకి ఎదురు చూడకుండా తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. హాహా, ప్రతి ఒక్కరూ నీతులు చెప్పేవాళ్లే, ఈడేదో పెద్ద ఆర్చేవాడు తీర్చేవాడన్నట్టు అడిగాడు. ఎదురుగా సమాధానం కూడా వినకుండా వెళ్ళిపోయాడు ఇంట్లోకి. ఏ బ్రాసేదవా అంటూ విసవిసలాడుతూ ముందుకు నడిచాడు ఆ మునుసుబు. అప్పుడే గోడ మీద నుండి తొంగి తొంగి చూస్తున్న పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వారిద్దరూ మాటలు విని కిసుక్కున నవ్వుకొని లోపలికి వెళ్ళిపోయారు.
సాగరికకు కూడా దూరంగా ఆ మాటలు వినపడుతూ ఉన్నాయి. మౌనంగా తనింటికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం అయ్యేసరికి ఎవరింట్లో వాళ్ళు గుట్టు చప్పుడు ఉంది. ఆ వీధంతా బయటికి ఎవరూ లేరు. ఆ పిల్ల తను తెచ్చిన సంచిని సాగరికకు ఇచ్చేసి, సరే అక్క నేను వెళ్తాను అని తన ఇంటికి వెళ్ళిపోయింది. సాగరిక అలా మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి వాళ్ళమ్మ ఏమైపోయిందో అనుకుని హడావుడిగా ఎదురు వచ్చి తన చేతుల్లోని సంచులు తీసుకుంది. అవి బరువు లేకుండా ఉండేసరికి జాగ్రత్తగా దానిలో నుండి సీసాలు తీసి బయటపెట్టింది. ఆమె కళ్ళల్లో సంతోషం. ఆ సీసాలు ఖాళీగా ఉండేసరికి అమ్ముడుపోయినాయా అన్నట్లు కళ్ళతోనే అడిగింది సాగరికను. సాగరిక వెంటనే అవునమ్మా అంటూ అమ్మని కౌగిలించుకుంటూ తన పర్సులోని డబ్బుల్ని తీసి ఇచ్చింది. తన తల్లి ఎంతో సంతోషపడిపోయింది. అప్పుడే పక్కనింటి అక్క కూడా పరుగు పరుగున వచ్చింది. ఏంటి సాగరిక, నా కూతురు చెప్పేది నిజమా? అన్నీ అమ్ముడుపోయినాయి అంట కదా అని పెద్దగా అడుగుతూ సంతోషంగా మెటికలు విరిచింది. అప్పుడే వీళ్ళకి వంటకి సహాయం చేసిన వాళ్ళు కూడా ఈ మాటలు విని పరుగున అక్కడికి వచ్చారు. అవునత్తా, మీరు చేసిన సహాయం ఫలించింది. ఇంకొక మాట చెప్తున్నా, రేపు కొనుక్కునే వాళ్ళు రేపు కూడా కావాలి అని ముందుగానే మనకి చెప్పేశారు. పక్కన ఊరు డ్రైవర్ బాబాయ్ ఉన్నాడు కదా, వాళ్ళకి రేపు చెరొక 100 రూపాయలకి కావాలి అట. ముందుగా ఆ డ్రైవర్కి కండక్టర్కి ముందుగా ఆర్డర్ ఇచ్చేశారు అని చెప్పింది. వెంటనే వాళ్ళ అమ్మ సాగరికకు గబగబా లోపలికి వెళ్ళి అన్నం కలుపుకొచ్చి నోట్లో తినిపిస్తూ, బాక్స్లో పెట్టిన అన్నం కూడా తినలేదు అనుకుంటా కదా నా తల్లి అంటూ పక్కనే కూర్చుంది. అప్పుడు పక్కనింటి అక్క, అయితే మనం ఇలా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటే ఎలాగా, అసలే అరిసెలు చెయ్యాలి అంటే మాటలా, ఇప్పుడే బియ్యం నానపెట్టాలి, బియ్యం ఎక్కడున్నాయో చెప్పు పిన్ని అంటూ లోపలికి నడిచింది. అదిగో ఎదురుగా ఉన్న గోదాంలో ఉన్నాయే అని చెప్పగానే వాళ్లే చక్కగా బియ్యాన్ని చెరిగి కొలిచి కడిగేసి నానపెట్టేశారు. సాగరిక, సరే అక్క, రేపొద్దున బస్సుకు వెళ్ళాలి అంటే ఈరోజు రాత్రికి మనం లడ్డూలు జంతికలు చేసుకుందాం, రేపొద్దున్నే 4 గంటలకి లేచి అరిసెలు చేసి పడేద్దాం, ఇక రెండు నువ్వు చక్కగా తీసుకువెళ్ళొచ్చు అని వారు కూడా సాగరికతోటి చెప్పి చేతులు తుడుచుకుంటూ వరండాలో వచ్చి కూర్చున్నారు. సాగరిక, నువ్వైతే భలే మంచి పనిచేశావు, మాకైతే భలే సరదాగా ఉంది. రోజు నువ్వు ఏ సందేశం తీసుకువస్తావో ఏంటో అని వినటానికి చాలా ఆనందంగా ఉంది అని పక్కనింటి మరొక అమ్మాయి చెప్పింది. అప్పుడే పక్కనింటి అత్త, ఆ ఉంటది ఉంటది, రోజు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని పెత్తనాలు వినటానికి నీకు సరదా లేకుండా ఎలా ఉంటది అంటూ అనగానే అందరూ నవ్వేశారు. హాయ్ గైస్, సాగరిక వాళ్ళకి వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు అందరూ చాలా హెల్ప్ చేస్తున్నారు కదా. నిజంగా అలా పల్లెటూరులో కలిసిమెలిసి పనిచేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏదైనా కష్టం లేకుండా చేస్తారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, సాగరిక రేపు బిజినెస్ ఏమైపోతుంది ఏంటి అనేది. తిరిగి మరలా రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.